హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ ఆదిత్య ఓం గారు ఫీల్ అవుతున్నారు. నాకు బిగ్ బాస్ గురించి బాగా తెలుసుంటే ఒక నెల ముందు రోజే ప్రిపేర్ అయ్యి వద్దును ఇక్కడ నేను అని. ఇక్కడ చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి, నాకు అవ్వట్లేదు అంతా అని చెప్పారు. ఇక్కడ వీళ్ళు నవ్వుకుంటున్నారు. దేనికంటే నబీలు అదే పక్షి సౌండ్కి మంకీ సౌండ్కి తేడా తెలియదని చెప్తాడు. ఇప్పుడు పక్షి సౌండ్ వినగానే మంకీ గుర్తొస్తుంది, పక్షి అరిస్తే మంకీ మంకీ అంటామని ఇక్కడ వీళ్ళు మాట్లాడుకున్నారు. ఇక్కడ నామినేషన్స్ గురించి మళ్ళీ మాట్లాడుకున్నారు. నెక్స్ట్ వీక్ నువ్వు నామినేషన్స్ ఉంటావు ఖచ్చితంగా అని ఆదిత్య ఓం గారు చెప్పారు మణికంఠకి. నేను చాలా ఇన్నోసెంట్గా ఉన్నాను, నాకు ముందు తెలియలేదు, లేదంటే ప్రిపేర్ అయ్యి వద్దును, చాలా అమాయకుడిగా ఉన్నాను నేను ఇక్కడ, ఈ గేమ్ నాకేం తెలియట్లేదు అంటాడు ఆదిత్య ఓం. మణికంఠ చెప్తాడు ఆదిత్య ఓం గారికి, ముందు బిగ్ బాస్ ఎలా ఉండేది కాదు, ఒక కెప్టెన్ ఉండేవారు, ఎవరి గేమ్ వాళ్ళు ఆడుకునేవారు, ఇప్పుడే మార్చేసారు, ఈ సీజన్ కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది అంటాడు.